పాలమూరు విశ్వవిద్యాలయంతో నాకు అవినాభావ సంబంధం. నేను గతంలో ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు అప్పుడప్పుడే మొగ్గ తొడుక్కుంది ఈ విశ్వవిద్యాలయం. అప్పుడు తెలంగాణ ఉద్యమం ఉవ్వెత్తున నడుస్తుండే, ఎవరు కూడా రావడానికి కూడా ఇష్టం చూపలే ఆ టైంలో. అప్పుడున్న ముఖ్యమంత్రి కిరణ్ కుమార్ రెడ్డి గారిని ఒప్పించి, అప్పుడున్న మంత్రి గారు డీకే అరుణ గారిని ఒప్పించి ఈ యూనివర్సిటీ క్యాంపస్లోనే ముఖ్యమంత్రి గారిని ఆహ్వానించి మీటింగ్ పెట్టియడము, అక్కడ ముఖ్యమంత్రి గారితోటి నిధులు మంజూరు చేయించడము, ఆ రోజు ఆ మంజూరు చేయించిన నిధులతోటి మొదటి మెట్టు ఈ పాలమూరు విశ్వవిద్యాలయం ఎక్కింది. నాకు గుర్తుంది, అడ్మినిస్ట్రేటివ్ బిల్డింగ్స్ కోసం, హాస్టల్ బిల్డింగ్ కోసం, కొన్ని మినిమం బేసిక్ ఫెసిలిటీస్ కోసం ఆ రోజు 18.7 క్రోర్స్ ఆ రోజు ముఖ్యమంత్రి గారిని తీసుకొచ్చి రిలీజ్ చేసుకున్నాం. అంటే ఒక టీం వర్క్గా ఆ రోజు అప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఉండింది, నేను బీజేపీ ఎమ్మెల్యేగా ఉన్నా. ఇక్కడ మంత్రి గారు కాంగ్రెస్, ముఖ్యమంత్రి గారు కాంగ్రెస్ పార్టీ. సో విశ్వవిద్యాలయాల్లో నిధులు తేవడానికి పిల్లల భవిష్యత్తు కోసము పార్టీలు మాకు అడ్డంకి కాదు అని చెప్పి ఒక టీం వర్క్గా ఆ రోజు మేమందరము మన పాలమూరు యూనివర్సిటీని డెవలప్ చేసుకోవాలనే ఆలోచనతోటి ఆ 2012-13 ప్రాంతంలో మేము చేయడం జరిగింది. ఆ తర్వాత కొద్ది కొద్దిగా డెవలప్ అయింది యూనివర్సిటీ. ఈ వైస్ ఛాన్సలర్ గారు రాథోడ్ గారు వచ్చిన తర్వాత రూసా నిధుల కోసం వాళ్ళు మొత్తం ఇన్ఫ్రాస్ట్రక్చరు, మ్యాండేటరీ పేపర్స్ అన్నీ కూడా సబ్మిట్ చేయడం. నేను ఎమ్మెల్యే అయిన తర్వాత మాకు వారు ఆ విషయం చెప్పడం జరిగింది. ఇమ్మీడియట్గా మా గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి, ఎడ్యుకేషన్ ప్రిన్సిపల్ సెక్రటరీ బుర్రా వెంకటేశం గారి దృష్టికి కూడా తీసుకొచ్చి దీన్ని త్వరితగతిన ఢిల్లీకి పంపి ప్రాసెస్ చేయించాలి అని చెప్పి కోరుకొని ఇక్కడ వైస్ ఛాన్సలర్ గారి సహకారంతో యూజీసీ ప్రతినిధులను కలవడము, అలాగే భారతీయ జనతా పార్టీ కేంద్రంలో ఉన్న ముఖ్య నాయకులను ఢిల్లీకి వెళ్ళి కలిసి ధర్మేంద్ర ప్రధాన్ గారికి వారికి కూడా ఇంటిమేషన్ ఇవ్వడం, తర్వాత తెలంగాణకు సంబంధించిన విద్యావేత్తలు, కేంద్ర ప్రభుత్వంలో ఉన్న విద్యావేత్తలను కూడా కలిసి పాలమూరుకు అత్యంత అవసరం ఇది, వెనుకబడిన జిల్లా, రూసా నిధుల్లో మాది మొదటి స్థానంలో పెట్టండి అని చెప్పి రిక్వెస్ట్ చేయడం జరిగింది.
ఇప్పుడు కేంద్ర ప్రభుత్వంలో ఉన్న కేంద్ర మంత్రి గారు కూడా దీని మీద కృషి చేసిండ్రు. ఇక్కడ ఉన్న డీకే అరుణ గారు కూడా వారి వంతు ప్రయత్నం వారు చేసిండ్రు. అంటే విధి విచిత్రం, ఆ రోజు నేను భారతీయ జనతా పార్టీలో ఉన్న, డీకే అరుణ గారు ముఖ్యమంత్రి కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు. మళ్ళీ విధి లిఖితమేమో ఈరోజు నేను కాంగ్రెస్ పార్టీలో ఉన్నా, ముఖ్యమంత్రి గారు కాంగ్రెస్ పార్టీలో ఉంటే డీకే అరుణ గారు భారతీయ జనతా పార్టీలో, కేంద్ర మంత్రి గారు భారతీయ జనతా పార్టీలో ఉన్నారు. మళ్ళీ అదే టీం వర్క్ తోటి మళ్ళీ మన పాలమూరు పిల్లల కోసం, పాలమూరు విశ్వవిద్యాలయం భవిష్యత్తు కోసం మేమందరం కూడా ఒక టీం వర్క్ చేసి, పార్టీలు మాకు అడ్డంకి కాదు డెవలప్మెంట్ కోసం, ఎవరినైనా కలుస్తాం, ఎక్కడనైనా కలుస్తాం, మాకు భేషజాలు లేవు అని చెప్పి మేమందరం కూడా కృషి చేసి చాలా తక్కువ వ్యవధిలో విశ్వవిద్యాలయ staff, vice chancellors and associates, ఇక్కడ ప్రొఫెసర్స్ ఉన్నారు, మంచి ప్రొఫెసర్స్, వాళ్ళందరి సహకారంతో మ్యాండేటరీ డాక్యుమెంటేషన్ ఉంటుంది, చాలా పెద్దగా ఉంటుంది డాక్యుమెంటేషన్. యూజీసీకి సబ్మిట్ చేసే ప్రపోజల్స్లో కొన్ని వందల పేజీలు అప్లోడ్ చేయాల్సి వస్తుంది, టెక్నికల్గా కరెక్ట్ ఉండాల్సి వస్తుంది, మైన్యూట్గా ఎగ్జామిన్ చేయాల్సి వస్తుంది. అవన్నీ కూడా మన యూనివర్సిటీ ప్రొఫెసర్స్ చాలా చక్కగా తయారు చేసి పంపించారు. కాబట్టి ఈరోజు మేము అందరం కలిసి ఒక 100 క్రోర్స్ సెంట్రల్ గవర్నమెంట్ నుంచి తీసుకురావడం జరిగింది. సో ఇదంతా కూడా టీం వర్క్, దీంట్లో పార్టీలు లేవు, భేషజాలు లేవు. ఇది మాకు సంకల్పం ఉండే. గత 10 సంవత్సరాల్లో విద్యా వైద్యం నిర్లక్ష్యం జరిగిన విషయం వాస్తవం. కానీ ఇప్పుడు విద్య మీద దృష్టి కేటాయిస్తూ ఉన్నాం. కేంద్ర ప్రభుత్వం కూడా విద్యకు నిధులు రిలీజ్ చేస్తూ ఉంది యూనివర్సిటీస్కి. సో దాన్ని అవకాశంగా తీసుకొని ఖచ్చితంగా పాలమూరును, ఈ మహబూబ్ నగర్ జిల్లాను విద్యలో నెంబర్ 1 చేయాలి, ఒక ఎడ్యుకేషన్ హబ్ చేయాలని చెప్పి మా సంకల్పం అందరిది, మా ముఖ్యమంత్రి గారిది కావచ్చు, మాది, ఇక్కడ ఉన్న వైస్ ఛాన్సలర్ గారిది, ఇక్కడ ఉన్న అధ్యాపకులది. ఈ పాలమూరు యూనివర్సిటీ దేశంలోనే గొప్ప యూనివర్సిటీల్లో ఒకటిగా భవిష్యత్తులో ఉండాలి, దానికి పునాది ఇప్పుడు గట్టిగా పడాలి అని చెప్పి మేమందరం కూడా కోరుకుంటా ఉన్నాం. ఈ 100 క్రోర్స్ మాకు ఆక్సిజన్ లాంటిది, మేము కూడా వచ్చి పాల్గొంటాం. ఎందుకంటే కృతజ్ఞత తెలపాల్సిన అవసరం ఉంది మన ప్రధానమంత్రి గారికి కూడా. ఎందుకంటే మహబూబ్ నగర్ వెనుకబడిన జిల్లా కాబట్టి మన జిల్లాకు 100 క్రోర్స్ ఇవ్వడంలో, వెనుకబడిన జిల్లాల్లో విద్య కోసం ఖచ్చితంగా మనం ప్రత్యేక శ్రద్ధ చూపించాలన్న వారి ఆలోచనలకు అనుగుణంగానే ఈరోజు మన మహబూబ్ నగర్ పాలమూరు విశ్వవిద్యాలయానికి రూసా ఫండ్స్ రావడం ఇదొక మరపురాని ఘట్టం. ఈ ఫండ్స్ తోటి ఖచ్చితంగా మన యూనివర్సిటీ తెలంగాణలోనే అత్యుత్తమ యూనివర్సిటీల్లో ఒకటిగా నిలిచిపోతుందనడంలో ఎటువంటి సందేహం లేదు.